నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తుల్లో అభ్యర్థులు ప్రకటన చేసిన తర్వాత రోజు రోజుకి రాజకీయ కుంపట్లు పెరిగిపోతున్నాయి. మరి ఉండి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్న వేటుకూరి శివరామరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఫైవ్ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉండి నియోజకవర్గానికి మంతెన రామరాజు గారిని తీసుకొచ్చిన వ్యక్తి వేటుకూరి శివరామరాజు గారు తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలో దించారు. టీడీపీ అధినేత మంతెన రామరాజు గారికి టికెట్ కన్ఫర్మ్ చేశారు. రామరాజు గారు కూడా ఉండి నుంచి ఎమ్మెల్యేగా, టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నుండి టికెట్ ఆశిస్తున్నారు వేటుకూరి శివరామరాజు గారు, మాజీ ఎమ్మెల్యే. టీడీపీ అధిష్టానం మంత్ సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు గారికి టికెట్ కన్ఫర్మ్ చేసి అధికార ప్రకటన కూడా వెలువడింది. మరి నిన్న ఈవేళ ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు గారు శివరామరాజు గారి దగ్గరికి వెళ్ళి సహకరించమని అడిగితే కనీసం ఇద్దరి మధ్య ఎక్కడ కొంచెం కూడా వారిద్దరి మధ్య ఎక్కడ కూడా ఎలాంటి సందర్భం లేకుండానే మరి వెళ్ళినప్పుడు కూడా ఆ శివరామరాజు గారు కొంత ఆవేదనతో ఉద్రేకానికి లోనై కనీసం మా రామరాజు గారి యొక్క ముఖం చూసే పరిస్థితి కూడా లేకుండానే అలా సర్లే అని చెప్పేసి మౌనంగా కూర్చుని పోయే పరిస్థితి కనిపించింది. మరి ఈ నేపథ్యంలో వైసీపీలోకి వెళతారు, వైసీపీ నాయకులు ఆల్రెడీ వేటుకూరి శివరామరాజు గారు మాజీ ఎమ్మెల్యేతో టచ్లో ఉన్నారు అనే సమాచారం పొక్కడంతో టీడీపీ అధిష్టానం వెంటనే రంగంలో దిగింది. టీడీపీ చంద్రబాబు గారి యొక్క అనుచర గణవంతా రంగంలో దిగి వేటుకూరి శివరామరాజు గారిని ఓదార్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు మనకున్న సమాచారం. ఓ పక్క వైసీపీ పార్టీలో తీసుకువెళ్ళడానికి శివరామరాజు గారిని వైసీపీలో ముఖ్య నేతలు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఈ విషయాన్ని పసిగట్టిన తెలుగుదేశం అధిష్టానం వెంటనే రంగంలో దిగి ఈరోజు సాయంత్రం వేటుకూరి శివరామరాజు గారితో చంద్రబాబు గారు మాట్లాడతారు, కంగారు పడవద్దు, వెయిట్ చేయం, రాజకీయ భవిష్యత్తు ఇస్తానని చెప్పి చంద్రబాబు గారి ద్వారా రాజకీయపరమైన భరోసా ఇవ్వడానికి మధ్యలో ఉన్న నాయకులు ప్రయత్నం చేస్తుంటూ ప్రస్తుతానికి తట ప్రస్తుతానికి నిలకడగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు గారు రెండు రోజుల్లోనే తన నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు. మరి ఈవేళ రేపటిలో చంద్రబాబు గారు మాట్లాడిన తర్వాత ఎలాంటి హామీ లభిస్తుందో చూసుకుని దాన్ని బట్టి శివరామరాజు గారి నిర్ణయం ఉంటుందని, ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నుండి పోటీ చేయాలన్నదే తన సంకల్పం, దాంట్లో రాజీ లేదని ఉండి శివరామరాజు గారు చెప్తున్నారు.
మరి చంద్రబాబు గారు ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని మారుస్తారా, శివరామరాజు గారికి అవకాశం ఇస్తారా, లేదంటే రామరాజు గారిని కంటిన్యూ చేస్తూనే వేటుకూరి శివరామరాజు గారికి ఎలాంటి అవకాశాన్ని కల్పిస్తారు అనే దాని మీద పెద్ద చర్చ నడుస్తుంది. ఈలోపు వైసీపీలో నాయకులందరూ శివరామరాజు గారిని వైసీపీలోకి ఆహ్వానిస్తున్నారు. మరి లాస్ట్ మినిట్లో వైసీపీలోకి వెళ్ళే ఆలోచన శివరామరాజు గారు ఆలోచిస్తారా, లేదంటే టీడీపీ టికెట్ ఇస్తే రెండు వేల నాలుగు ఉండి నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటా ఉంటానని చెప్పి శివరామరాజు గారు మీడియా సమావేశంలో చెప్పారు. ఇవాళ రేపట్లో ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు గారు శివరామరాజు గారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఏంటో తేలనుంది. ఏదేమైనా చాలా పట్టుదలగా, కసిగా, గట్టిగా ఖచ్చితంగా పోటీ చేయాలి. ఇరవై నాలుగులో పోటీ చేస్తాను, ఇండిపెండెంట్గానే దిగుతాను తప్ప పోటీ నుంచి తప్పుకునే ప్రసక్తి లేదంటున్నారు. మరి టీడీపీ ఒకవేళ మరి రంగంలో పెద్దలు దిగి రంగంలో దిగితే రావణ ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ ఆఫ్ చేసి వేటుకూరి శివరాజు గారికి ఇస్తారా లేదా అనేది అంత తేలికైతే పని అయితే కాదు, అంత ఈజీగా జరగదు అది. ఇంకేమైనా పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి ఏదన్నా వేటూరి శివరామరాజు గారికి పార్టీ అధిష్టానం, టీడీపీ అధిష్టానం ఏమన్నా భరోసా ఇచ్చే అవకాశం లేకపోలేదు. మరి ఆ భరోసాతో శాంతిస్తారా లేదనేది వేచి చూడాలి.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.